కల్పన మనోజ్కి చెక్కు ఇస్తుంది. ఆ డబ్బు ఇవ్వగానే రోహిణి ఇంట్లో చాలా సంతోషంతో ప్రభావతితో, అత్తయ్య నాకు మా నాన్నగారు 25 లక్షలు పంపించారు అని కల్పన ఇచ్చిన డబ్బుని రోహిణి మాట మార్చి చెప్తుంది. ప్రభావతి ఒక్కసారిగా నోరు వెళ్ళబెట్టి షాక్ అవుతుంది. మీ నాన్న జైల్లో ఉన్నాడు కదా పార్లరమ్మ, డబ్బులు ఎలా పంపించాడు అని బాలు రోహిణితో అడుగుతాడు. మా నాన్న జైలుకు వెళ్ళకముందే నా కోసం 25 లక్షలు తీసి ఉంచారట అని రోహిణి చెప్తుంది. అంటే జైలుకు వెళ్తారని మీ నాన్నకి ముందే తెలుసా అని శృతి కాస్త డౌట్గా అడుగుతూ ఉంటుంది. ఇక రోహిణి షాక్ అవుతుంది. అంతలో ఇప్పుడు ఈ 25 లక్షలని నాన్నకు ఇచ్చేస్తే మిగతా 15 లక్షలు బాకీ పడతాడు అని బాలు అంటూ, ఆ 15 లక్షలు ఎప్పుడు ఇస్తావురా అని బాలు మనోజ్తో అంటాడు. మనోజ్ కాస్త కంగారు పడుతూ కిందికి ముఖం వేస్తాడు. ఇంకో 15 లక్షలు కూడా తొందరలోనే మా నాన్న పంపిస్తాడంట అని రోహిణి చెప్తుంది. వీడు మింగేసిన 40 లక్షలు వీడు గర్ల్ ఫ్రెండ్ ఎత్తుకు వెళ్ళింది, ఆవిడ గారేమైనా దొరికిందా ఏంటి అని బాలు గట్టిగా అడుగుతాడు. అంతే, రోహిణి మనోజ్ కంగారు పడుతూ బిక్క ముఖం పెడతారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.